హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఈరోజు నేను chicken fry చేస్తున్నానండి. దానికోసం చికెన్ తెప్పించాను. దీని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, బాండి పెట్టాను. దీంట్లో ఆయిల్ ఏమి వేయట్లేదండి. మామూలుగా నేను చికెన్ వేసేస్తున్నానండి. మనం నీట్గా కడుక్కున్న చికెను దీంట్లో వేసేసుకుందామండి. వేసుకొని మొత్తం దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఉంచుదామండి ఒక టూ మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వాటర్ చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. మనం చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా వచ్చేసిందండి. బాగా ఇంకిపోవాలి ఫ్రెండ్స్ ఇదంతా. ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న ఉల్లిపాయని ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఎందుకంటే గ్రేవీ కోసం. ఫ్రైలో వేసుకుంటారా అని అనొచ్చు మీరు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి గ్రేవీ కోసం. ఈ చికెన్లో మనకి ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోతాయని నేను ముందే వేసేసానండి. కాసేపు మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, మనం ఇప్పుడు దీంట్లో ఇందాక మనం ఫస్ట్లో ఆయిల్ వేసుకోలేదు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వేసుకుందామండి. ఒక త్రీ స్పూన్స్ నేను ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం వెల్లుల్లిపాయని జీలకర్ర దంచుకున్నానండి కచ్చాపిచ్చాగానే. ఇప్పుడు ఇది కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం చికెన్కి కలిసేంత వరకు కలుపుకుందాం. ఓకే అండి, చికెన్ ఫ్రైలోకి నేను ఒక రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం చికెన్ మసాలా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందామండి. మొత్తం ఇంగ్రిడియెంట్స్ అన్నీ కూడా మనకి బాగా కలిసే ఈ చికెన్కి బాగా కలిసే వరకు మనం కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి చికెన్కి బాగా కలుస్తుంది కదండి. మొత్తం ముక్కకంతా కూడా బాగా పడుతుంది కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అలా చేసుకుంటే మనకి. ఓకే అండి, కారం అయితే మనకి బాగా కలిసింది కదా ఫ్రెండ్స్. ఇంక దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఈ ఫ్లేవర్ కూడా మనకి చికెన్కి మంచిగా కలిసే వరకు కలుపుకొని మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. ఇలాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకుందామండి, ఫ్రై అయిపోతుంది అండి. ఫైనలీ chicken fry అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. మనం రైస్లో కూడా మంచిగా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఇలాగ మనం ఒక ఉల్లిపాయ వేసుకొని అన్ని మసాలాలు వేసుకొని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ ఏమో నేను టమాటా రసం పెట్టాను ఫ్రెండ్స్. ఓకే అండి, chicken fry అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.